లడ్డు డబ్బులు చూపించాలా? ఏం చేద్దామండి నవ్వు. ఏ టైంలో తెల్లగా వస్తున్నావు. ఫ్రెండ్స్, కసాపురం గుంతకల్లు వచ్చాము కసాపురం టెంపుల్కి. నైట్ ఇక్కడే స్టే చేద్దామని. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఇండియన్ ఫ్లాగ్ ఎలా ఎగురుతుందో. గుంతకల్ స్టేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఎయిర్పోర్ట్ ఉన్నట్టుంది ఇది. బట్ స్టేషనే. పిల్లలు ఆడుకుంటా అంటే ఇక్కడ స్టాప్ చేసిన. ట్రైన్ సెల్ఫీస్ దిగుతున్నారు. ఎల్లు డాడీ. బ్యూటిఫుల్. హాయ్ వర్షి. పాపం వీడు ఎక్కలేదు, ఎక్కాలని ఆతృతతో ఉన్నాడు. ట్రైన్ డెమో వద్దునా. బ్యూటిఫుల్ వెదర్, మంచి టైంలో వచ్చినాం. మంచిగా అక్కడ ఉన్న డాడీ నీ చెప్పులు. మా వారు అక్కడ ఉన్నారు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. రా వర్షి. గుంతకల్లు స్టేషన్ వెరీ బ్యూటిఫుల్. బాగుందా? సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. వద్దులేమ్మా. రా లడ్డు రా. అసలు గాలికే ఊగుతున్నాడు అనమాట. కూర్చొని ఉన్నారు. నైట్ అయిపోయింది. యాడ నుంచి పోతే నేను ఫుల్ ఎంజాయ్ చేస్తాను. హాయ్ హాయ్. ఎయిర్ బాగా అనుకోమ్మా. నువ్వు ఎక్కేకి నువ్వు ఇంకా చిన్నోడా, అది పైకి ఉంది. ప్లీజ్ లడ్డు. ట్రైనా? హాయ్ నాని. అమ్మో మా లడ్డు ట్రైన్ పట్టాలు ఎక్కే చూడమ్మా, ఆపేస్తున్నాడమ్మా. హాయ్. ట్రైన్తో ఆడుకుంటారా లడ్డు ఎవరైనా? అమ్మో ఎంత బాగుంది. బాగుందా లడ్డు? ఎలా ఉంది?
చూసావా? అయ్యో, ఇప్పటివరకు ప్లే చేయలేదా మంజు?